నమస్తే మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ యూ కార్యక్రమాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం ఇంటర్నేషనల్ వి లవ్ యూ ఫౌండేషన్ ఫౌండర్ జంగిల్ జైనం సహకారంతో కొత్తగూడెం బ్లడ్ డ్రైవ్ క్యాంప్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగో తారీఖున ఆరు వందల డెబ్బై ఆరు రక్తదానం కొత్తగూడెం క్లబ్ నందు వంద మంది ఈ రక్తదానం చేశారు ప్రజలు సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు వారికి సంబంధం లేకుండా కొన్నిసార్లు వారు దురదృష్టంలోకి జారిపోతారు అలాంటిదే జీవితం చిన్న చిన్న విషయాలను కూడా అశాంతికి గురవుతారు ఇది ప్రపంచాన్ని నిరుత్సాహపరుస్తుంది ఇప్పుడు మనం ప్రపంచీకరణ యుగంలో జీవిస్తున్న ఏజ్ ఆఫ్ గ్లోబలైజేషన్ ప్రజలు మరింత క్లోజ్డ్ మైండెడ్గా ఒకరినొకరు మరొకరు దూరం అవుతారు పంచుకోవడం ఇవ్వడం తగ్గిపోతుందని ప్రజలు కలిసి జీవించడం అంటే వ్యక్తిగతంగా స్వీయ కేంద్రీకృతంగా మారుతున్నారు ప్రజలు తమ సొంత విజయం ఆనందాన్ని వెంబడిస్తారు వారి మనసుల్లో తమ పొరుగు వారిని చూసుకోవడానికి స్థలం ఉండదు కష్టాల్లో ఉండి వెనుకబడిన వారికి అపణ హస్తం చాచడం మర్చిపోయారు ప్రతి ఒక్కరు కోరుకునే ఆనందాన్ని పంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఆరోగ్యకరమైన సమాజం ఆశాజనక భవిష్యత్తు కోసం క్రమబద్ధమైన స్వచ్ఛంద సేవల ద్వారా అవసరమైన పొరుగు వారితో ప్రేమను పంచుకోవాలనుకున్నామని వారికి ఆశను అందించాలనుకుంటున్నామని అన్నారు మీ మద్దతు కోసం మేము ఎదురు చూస్తున్నామని నిర్వాహకులు తెలిపారు లవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొత్తగూడెం మేనేజర్ కిషోర్ తో పాటుగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనం నేని సాంబశివరావు కొత్తగూడెం డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ లయన్స్ క్లబ్ కొత్తగూడెం సభ్యులు లగడపాటి రమేష్ దస్తగిరి కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వరుణ్ డాక్టర్ అనుష రెడ్ క్రాప్స్ బ్లడ్ బ్యాంక్ భద్రాచలం స్వామి తదితరులు పాల్గొన్నారు ఇంటర్నేషనల్ విలేవ్ ఫౌండేషన్ ఇది సౌత్ కొరియాలో మొదలైన అవకాశం ఫౌండేషన్ నూట డెబ్బై ఐదు దేశాలలో ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించబడింది దాదాపు ముప్పై లక్షల ప్రజలు ఈ ఫౌండేషన్లో రిజిస్టర్ అయ్యారు ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజ సేవ ఈ లోకంలో అనేక భూకంపాలు వస్తున్నాయి కరువులు కోవిడ్ ద్వారా వచ్చే ప్రాణ నష్టం ఎన్నో విధాలుగా ఈవెన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులు ఇవన్నీ చూసినప్పుడు మా ఫౌండర్ ఈ సమాజానికి సేవ చేయాలని ఫౌండర్ జంగిల్జ గారు యొక్క ప్రేమపూర్వకమైన ఈ ఫౌండేషన్ స్థాపించి సమాజ సేవ చేయడానికి ప్రతి ప్రాణాన్ని కాపాడడానికి ముందుకు వచ్చిన సో ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఇప్పుడు వాతావరణ మార్పులు జరుగుతున్నాయి వాతావరణానికి సంబంధించినటువంటి ట్రీ ప్లాంటేషన్ క్లీన్ వాల్ మూమెంట్ మదర్ స్ట్రీట్ సో ఇవన్నీ కూడా మా ఫౌండేషన్లో మేము చేసుకున్నాం ఇంకా ఈరోజు మనం చేపట్టినటువంటి కొత్తగూడెం క్లబ్లో ఇంచుమించు రెండు వందల మంది పాల్గొన్నారు ఇప్పుడు వంద మంది రక్తదానం చేస్తున్నారు సో రక్తదానం చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంతోమంది రకరకాల బ్లడ్ డ్రైవ్ గ్రూప్స్ కలిగి ఉన్నారు కానీ ఆ గ్రూప్ వారికి కావాల్సినటువంటి ఆ బ్లడ్ రైవ్ గ్రూప్ దొరకపోవడం కారణం చేత చాలామంది వెతుకుతున్నారు కానీ డబ్బు ఉంది కానీ ఆ బ్లడ్ రైవ్ దొరకక ఆ బ్లడ్ గ్రూప్ దొరకక చనిపోతున్నారు సో ఈ కారణం చేత మనము అందరం ఒకసారి ఈ యొక్క రక్తదానం చేసినప్పుడు వారికి తగిన సమయంలో ఏ రక్తదా ఏ బ్లడ్ గ్రూప్ కావాలో వారు దాన్ని పొందుకోవచ్చు సో ఇలాగ గుర్తించి ఇంకా ఇంతే కాకుండా కోవిడ్ సమయంలో కూడా చాలామంది రక్తం ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చేవారు ఎవరు లేరు ఎందుకంటే అందరు ఇంట్లో దాక్కోవడమే నాకు ఎక్కడ కోవిడ్ ఒక వస్తుందేమో భయంతో ఉన్నారు సో ఇలాంటి సమయంలో కూడా మేము కోవిడ్ టెస్ట్ చేసుకున్న తర్వాత పాజిటివ్ కోవిడ్ పాజిటివ్ నెగిటివ్ అని తెలుసుకున్న తర్వాత మా ఫౌండేషన్ సభ్యులు మా ఫౌండర్ జంగిల్ గారి పేరు మేము మేమందరం కూడా ముందుకు వచ్చి ఎక్కడైతే మేము సంప్రద కలిగి కలిగినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ కానీ బ్లడ్ బ్యాంక్ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో వారు మాతో ఎప్పుడు సంప్రదాయంలో ఉంటారు వారు కావాల్సిన సమయంలో మేము మా సభ్యులను ప్రోత్సహిస్తూ వారిని కాపాడడానికి ఒక ప్రాణాన్ని కాపాడడానికి ముందుకు వస్తున్నారు సో ఈ విధంగా సమాజ సేవ చేయడానికి మా ఫౌండర్ ఎన్నో విధాలుగా కృషి చేస్తున్నారు ఈవెన్ దో స్కూల్ అనాథ పిల్లలకు చదువు లేని వారికి అన్ని విధాలుగా సహాయపడుతున్నారు ఈవెందు అనాథాశ్రయములలో కూడా పట్టించుకోలేకుండా వారికి కూడా ఒక ఆశను తీసుకురావడానికి వారి సత్వం వారికి వెళ్ళి మా ఫౌండేషన్ తరఫున సేవ చేస్తున్నారు సో ఈ విధంగా అన్ని విషయాలలో కూడా మా ఫౌండర్ చాలా పెద్ద విశాలమైన హృదయం కలిగి ప్రపంచం ఎంత పెద్దగా ఉన్న అంత పెద్ద హృదయాన్ని కలిగి ప్రతి ఒక్క ఈ మానవుని కాపాడాలని ఒక లక్ష్యంతో ముందుకొస్తున్నందుకు ఆ ఫౌండర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను ఇంకా మీడియా కూడా ఈ యొక్క రక్తదానం గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి ఎందుకంటే రక్తదానం చేయడానికి చాలామంది వెనకడుగు వేస్తున్నారు రక్తం వేసే నా ప్రాణం ఎక్కడ పోతుందేమో అని ఆలోచిస్తున్నాను కానీ ఇంతకుముందు మన డీసీపీ గారు చెప్పారు డీఎస్పి గారు చెప్పారు రక్త రక్తదానం చేయడం ఈవెన్ ఒక డాక్టర్ కూడా చెప్పారు రెడ్ క్రాస్ గురించి సో వారు చెప్పిన మాటలలో వారు ఏం చెప్పారు రక్తదానం చేయడం ద్వారా ఇంకేమవుతుందంటే వారు ఇంకా హెల్తీగా మారుతారు ఇంకా ఆరోగ్యంగా మారుతారు కానీ చా ఈ లోకంలో ఉన్న ప్రజల యొక్క హృదయం ఎలా ఉంది అంటే రక్తదానం చేయడం ద్వారా నా ప్రాణం ఎక్కడ పోతుందేమో అనుకుంటారు కానీ ఇది అబద్ధము సో మా ఫౌండర్ కూడా రక్తదానం ప్రాణదానంతో చెప్పి ఉన్నారు సో కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ పాల్గొనాలి సో ఈ విధంగా సమాజ సేవ చేయడానికి ముందుకు వచ్చిన మా విలీ ఫౌండేషన్ జంగిల్ జాగర్కి దాని మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ To create a world where everyone in the global village lives in peace without feeling alone, Chairwoman Zangil Ja has planted dreams and hope in the hearts of underprivileged neighbors with the love of a mother. The life of Chairwoman, who has consistently practiced sharing and giving over decades, has become the foundation for consoling the hearts of underprivileged neighbors and making this world a warm-hearted place. ఇంటర్నేషనల్ వి లవ్ యూ ఫౌండేషన్ ఫౌండర్ జంగిల్ జైనం సహకారంతో కొత్తగూడెం బ్లడ్ డ్రైవ్ క్యాంప్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగో తారీఖున ఆరు వందల డెబ్బై ఆరు రక్తదానం కొత్తగూడెం క్లబ్ నందు వంద మంది ఈ రక్తదానం చేశారు ప్రజలు సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు వారికి సంబంధం లేకుండా కొన్నిసార్లు వారు దురదృష్టంలోకి జారిపోతారు అలాంటిదే జీవితం చిన్న చిన్న విషయాలను కూడా అశాంతికి గురవుతారు ఇది ప్రపంచాన్ని నిరుత్సాహపరుస్తుంది ఇప్పుడు మనం ప్రపంచీకరణ యుగంలో జీవిస్తున్న ఏజ్ ఆఫ్ గ్లోబలైజేషన్ ప్రజలు మరింత క్లోజ్డ్ మైండెడ్గా ఒకరినొకరు మరొకరు దూరం అవుతారు పంచుకోవడం ఇవ్వడం తగ్గిపోతుందని ప్రజలు కలిసి జీవించడం అంటే వ్యక్తిగతంగా స్వీయ కేంద్రీకృతంగా మారుతున్నారు ప్రజలు తమ సొంత విజయం ఆనందాన్ని వెంబడిస్తారు వారి మనసుల్లో తమ పొరుగు వారిని చూసుకోవడానికి స్థలం ఉండదు కష్టాల్లో ఉండి వెనుకబడిన వారికి అపణ హస్తం చాచడం మర్చిపోయారు ప్రతి ఒక్కరూ కోరుకునే ఆనందాన్ని పంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఆరోగ్యకరమైన సమాజం ఆశాజనక భవిష్యత్తు కోసం క్రమబద్దమైన స్వచ్ఛంద సేవల ద్వారా అవసరమైన పొరుగు వారితో ప్రేమను పంచుకోవాలనుకున్నామని వారికి ఆశను అందించాలనుకుంటున్నామని అన్నారు మీ మద్దతు కోసం మేము ఎదురుచూస్తున్నామని వి లవ్ యు ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు వి లవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొత్తగూడెం మేనేజర్ కిషోర్తో పాటుగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంలేని సాంబశివరావు కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ లయన్స్ క్లబ్ కొత్తగూడెం సభ్యులు లగడపాటి రమేష్ దస్తగిరి కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వరుణ్ డాక్టర్ అనుషా రెడ్ క్రాప్స్ బ్లడ్ బ్యాంకు భద్రాచలం స్వామి తదితరులు పాల్గొన్నారు